35 ఎకరాలు పడిపోయింది.
అవును సార్.
కానీ మొలకలు ఏమన్నా వచ్చేసినాయా?
అది లేదు సార్, ఇంకా కంప్లీట్‌గా ఇంకా అవ్వలేదు సార్. ఒక 25 రోజుల వరకు పడతది సార్ కట్ చేయడానికి. అందుకే మొలకలేం రాలేదు సార్.
ఇంకా 25 డేస్ పడుతుంది ఇది.
పూర్తిగా పడతాయి సార్.
మొత్తం ఇదంతా ఇలా పడిపోయిందా?
అవును సార్.
మామూలుగా అయితే ఎప్పుడు కొత్త కోతకి ఇది?
మామూలుగా అంటే ఒక 20.
చాలా పంట నష్టం వచ్చేసింది ఎక్కడికక్కడ. ఇది మొలకలు అంటే ఈ ఊర్లో మొత్తం 35 ఎకరాలు అలాగే ఉంటుందా?
ఆ! అది ఒకటి మొలకలొచ్చేసాయి సార్.
వచ్చేసింది. కానీ రైతులది మాత్రం ఎవరికి కూడా ఒకే ఎకరం కాదు అర ఎకరం కూడా నష్టపోయిన రైతును వదిలిపెట్టకుండా మాత్రం మీరు రికార్డ్ చేశాను.
వచ్చేసింది.
ఒక్క ఎకరం కూడా ఆపకుండా రాయించండి.
అది పొలాలకి ఇల్లు పడిపోయిన వాళ్ళు ఏ నష్టం జరిగినా సరే నష్టపరిహారం మాత్రం ఇప్పించాం. ఎంత చిన్న ఇల్లు పడిపోయినా ఏదైనా సరే రైతుకు మాత్రం నష్టం రాకూడదు. నష్టం వచ్చిన రైతు ఒక్కడు కూడా మిగలకూడదు. ఎందుకంటే ఆ ఒక్క రైతు ఆ కుటుంబం ఏమైపోవాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఏ రైతుకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే ఎక్స్ట్రా వెళ్ళినా పర్లేదు కానీ తక్కువ మాత్రం ఒక రైతు కూడా మిగలకుండా ఇబ్బంది లేకుండా మాత్రం రాయాలి. ఎందుకంటే అందరూ కూడా రూపాయి రూపాయలు పోగెట్టి అప్పులు తెచ్చి ఆ పంట పండిస్తారు. తెచ్చి ఏరా చేతికి వచ్చే టైంకి పోయింది. అది దృష్టిలో పెట్టుకోండి. చూడండి, కొంచెం కష్టమైనా సరే ఎవరో ఒకరు హెల్ప్ తీసుకున్నా సరే ఇంటర్నెట్లో చూసిన తర్వాత చేయండి. సరే బాబాయ్, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండండి.